నమస్కారం. ఈరోజు మనం ఒక విచిత్రమైన, ఆలోచింపజేసే కథనాన్ని పరిశీలిద్దాం. హైదరాబాద్కు చెందిన వి. లక్ష్మి అనే మహిళ తన ప్రస్తుత జీవితంలో అన్నీ ఉన్నాయి, అంటే విజయం, సౌకర్యాలు. అయినా కూడా ఎందుకో ముఖ్యంగా తన సన్నిహిత సంబంధాల్లో ఒక లోటు, తన వాళ్లతో ఒక లోతైన అనుబంధం లేదని, తరచుగా తన్ను అపార్థం చేసుకుంటున్నారని, లేదంటే తను అన్న మాటలకు అవతలివాళ్లు మరీ ఎక్కువగా స్పందిస్తున్నారని, ఇలాంటి ఫీలింగ్స్తో బాధపడుతూ ఏప్రిల్ 3, 2023న సహాయం కోరారు.
చాలామంది ఎదుర్కొనే సమస్య ఇది. అంటే పైకంతా బాగున్నట్టుంటుంది, కాని లోపరేదో వెలితి.
అవును. అయితే ఈ సమస్యల మూలాలు ఎక్కడున్నాయో తెలుసుకోవడానికి ఆమె పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ప్రయత్నించారు. అంటే ఇది కొందరు నమ్మే ఒక పద్ధతి. దీని ద్వారా గత జన్మల జ్ఞాపకాలు తెలుసుకోవచ్చని అంటారు.
అవును, PastLifeRegression. దీని ద్వారా లక్ష్మి విషయంలో 1817 కాలంలో తమిళనాడులోని ఒక జీవితం బయటపడిందంటున్నారు.
సరిగ్గా. ఆ గత జీవితమే ఆమె ప్రస్తుత సమస్యలకు మూలం కావచ్చని ఈ థెరపీలో తేలిందట. ఆ వివరాలు కొంచెం చూద్దాం.
తప్పకుండా. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ప్రస్తుత జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులకు, ముఖ్యంగా సంబంధాల్లోని చిక్కులకు మూలాలు గతం లోతుల్లో, అంటే బహుశా పూర్వజన్మల్లో కూడా ఉండొచ్చని ఈ కథ సూచిస్తోంది.
ఇది కర్మ సిద్ధాంతాన్ని గుర్తుచేస్తుంది కదా, మన పాత పనుల ప్రభావం ఇప్పుడు కూడా ఉంటుందని.
అవును, ఖచ్చితంగా. ఆ కోణంలోనే ఇది ఆసక్తికరం. అంటే గత కర్మలు ఈ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయనేది.
మరి 1817లో ఆమె జీవితం ఎలా ఉండేది? విన్నదాన్ని బట్టి చాలా అంటే చాలా ఉన్నత స్థాయిలో బతికారని తెలుస్తోంది. ఒక పెద్ద ఇల్లు, 17 గదులున్న ఇల్లట, విలాసవంతమైన జీవితం, ధనిక కుటుంబం, చుట్టూ పెద్ద పరివారం, అంతా ఘనంగా ఉండేది. ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే ఆ జన్మలో ఆమె తండ్రే ఈ జన్మలో కూడా తండ్రిగా ఉన్నారని తెలియడం. ఇది కర్మబంధాలు కొనసాగుతాయనడానికి సూచనేమో.
ఏమో మరి, అది చాలా గాఢమైన బంధాన్ని సూచిస్తుంది.
అవును. ఆమె పెళ్లి కూడా ఒక పలుకుబడి, గౌరవం ఉన్న గ్రామ పెద్దతో జరిగిందట. అంటే హోదా, సంపద అన్నీ ఉన్నాయి.
కాని
ఆమె ప్రవర్తన మాత్రం దీనికి పూర్తి భిన్నంగా ఉండేదట.
ఓ, అంటే?
ఆ హోదా, ఆ అధికారం ఆమెను ఎలా చెప్పాలి, కొంచెం గయ్యాళీగా, పెత్తనం చేసే వ్యక్తిగా మార్చాయని రిగ్రెషన్లో తెలిసిందంటున్నారు.
అలాగా, అంటే అహంకారం పెరిగిందనమాట.
తన కింద పనిచేసేవాళ్లను, చుట్టుపక్కల వాళ్లను తరచుగా అవమానించేదట, మాటలతో బాధపెట్టేదని.
అయ్యో.
దీనివల్ల సహజంగానే ఆమె చుట్టూ భయం, ఒక రకమైన అయిష్టత పెరిగి ఉంటాయి.
అవును.
కుటుంబ సభ్యులతో కూడా సంబంధాలు దెబ్బతిన్నాయట. ముఖ్యంగా రిగ్రెషన్లో ఆమె కోడళ్ల బాధ బయటపడిందని తెలిసింది. అది చాలా ఎమోషనల్గా ఉందట.
కోడళ్ల బాధ.
ఆమె ఒత్తిడి, ఆ కంట్రోలింగ్ నేచర్తో వాళ్లు ఎంత నలిగిపోయారో, ఒక కోడలైతే ఏడుస్తూ కనిపించిందట రిగ్రెషన్లో. అది ఆమె ప్రవర్తన వల్ల వాళ్లకు కలిగిన మానసిక వేదనకు ప్రతీక అన్నమాట.
అబ్బా! అంటే ఆ గత జన్మలో తను చేసిన పనులే బహుశా ఈ జన్మలో అనుబంధం లేకుండా పోవడానికి కారణమై ఉండొచ్చు కదా.
అదే ఈ కథనం సూచిస్తుంది. సంపద, హోదా ఉన్నా ఆమె ప్రవర్తన వల్ల మానసికంగా ఒంటరి అయిపోయిందన్నమాట. ఇతరులను కించపరచడం, బాధపెట్టడం వల్ల ఏర్పడిన ఆ నెగటివ్ ఎఫెక్ట్ అదే కర్మరూపంలో ఈ జన్మలో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి అడ్డుపడుతోందని ఈ విశ్లేషణ చెబుతోంది.
నిజమే. అయితే ఇక్కడొకటి చెప్పాలి. ఈ PastLifeRegression, కర్మ సిద్ధాంతాలు అందరూ ఒప్పుకోవాలని లేదు. ఇవి నమ్మకాలపై ఆధారపడినవి.
అవును, అది నిజమే. వీటిని శాస్త్రీయంగా నిరూపించడం కష్టం. కాని లక్ష్మీగారి విషయంలో ఈ అనుభవం ఆమెకు కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్పిందనంటున్నారు. అవేమిటో చూద్దామా?
తప్పకుండా. ఈ సెషన్ ద్వారా ఆమెకు కొన్ని కీలకమైన విషయాలు అర్థమయ్యాయని చెప్పవచ్చు. ముఖ్యంగా వినయం, కరుణ.
వినయం, కరుణ అంటే?
అంటే ప్రతి ఒక్కరినీ వాళ్ళ హోదాతో సంబంధం లేకుండా దయతో, గౌరవంతో చూడడం ఎంత ముఖ్యమో ఆమె గ్రహించి ఉండాలి. అలాగే గతంలో మనం ఎవరినైనా బాధపెట్టుంటే ఆ సంబంధాలను బాగుచేసుకోవడానికి ప్రయత్నించడం, అవసరమైతే క్షమాపణ కోరడం. తనలోని ఆధిపత్య ధోరణులను, ఆ కంట్రోలింగ్ నేచర్ను గుర్తించి వాటిని తగ్గించుకోవడం. అన్నింటికన్నా ముఖ్యంగా సహానుభూతి, అంటే ఎంపథీతో ఇతరులతో కనెక్ట్ అవ్వడం.
భావోద్వేగ బంధాలను పెంచుకోవడమనమాట.
అవును. గత జన్మలో అధికారం వల్ల వచ్చిన అహంకారం ఈ జన్మలో సన్నిహిత సంబంధాలకు ఎలా అడ్డుగోడగా నిలిచిందో గుర్తించడం. అదే అసలైన మార్పుకు తొలి అడుగు.
ఈ కొత్త అవగాహనతో లక్ష్మిగారు ఇప్పుడు స్పృహతో, అంటే కాన్షియస్గా తన ప్రస్తుత సంబంధాలను మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయవచ్చు. కరుణను పెంచుకోవడం, ఆ ఎమోషనల్ కనెక్షన్పై దృష్టి పెట్టడం, వీటి ద్వారా సామరస్యం, గౌరవంతో కూడిన జీవితాన్ని పొందడానికి అవకాశముంది.
నిజమే. Mindfulness, ధ్యానం లాంటివి కూడా ఈ ప్రయాణంలో చాలా సహాయపడతాయంటారు.
మొత్తానికి లక్ష్మిగారి కథ మన గత ప్రవర్తనలు, అంటే ఈ జన్మలోనే కావచ్చు లేదా ఇలాంటి నమ్మకాల ప్రకారం గత జన్మల్లోనే కావచ్చు, అవి మన ప్రస్తుత సంబంధాలను, మన ఎమోషనల్ లైఫ్ని ఎలా ప్రభావితం చేయగలవో చెప్పడానికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది.
అవును. ఆ 1817 నాటి విలాసవంతమైన కాని ఒంటరి జీవితం నుండి ఈ జన్మలో అనుబంధం, హీలింగ్ కోరుకునే ఆత్మ వరకు ఆమె ప్రయాణం గతాన్ని అర్థం చేసుకుని దాని నుండి బయటపడ్డంలో ఉన్న శక్తిని చూపిస్తోంది.
నిజంగా ఆలోచింపజేసే విషయం.
అవును. ఈ కథ విన్నాక మనందరికీ ఒక ప్రశ్న ఉదయించవచ్చు. మన ప్రవర్తన వెనుక, మన సంబంధాలలోని సమస్యల వెనుక కూడా మనకు తెలియని ఇలాంటి గత ప్రభావాలేమైనా ఉన్నాయా? మన ప్రస్తుత సంబంధాలను, మన పర్సనల్ గ్రోత్ని అవి తెలియకుండానే ఎలా ప్రభావితం చేస్తున్నాయో? దీని గురించి ఆలోచించడం మన స్వీయ అవగాహనకు మంచిది.
ఖచ్చితంగా. మన గురించి మనం ఇంకా తెలుసుకోవడానికి ఇదొక అవకాశం.